మహిళలను కించపరిచే విధంగా కేటీఆర్ వ్యాఖ్యానించాడని తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్ చౌరస్తా వద్ద కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. కేటీఆర్ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళలు సంతోషంగా ప్రయాణించడం ఓర్చుకోలేకపోతున్నారని మల్రెడ్డి రామ్రెడ్డి ఆరోపించారు. మహిళలు బస్సుల్లో కుటుంబాలతో కలిసి డ్యాన్స్ చేసుకోండి అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఆయన ఖండించారు. వెంటనే కేటీఆర్ మహిళలకు క్షమాపణ చెప్పకపోతే కేటీఆర్ను మహిళలే రోడ్డుపైన పరిగెత్తించి కొడతారని హెచ్చరించారు. తెలంగాణ మహిళలను రోడ్డుపై తీసుకొచ్చి డ్యాన్సులు చేయించిన చరిత్ర brs పార్టీదేనని రంగారెడ్డి జిల్లా మహిళా మాజీ అధ్యక్షురాలు సుజాతారెడ్డి ఎద్దేవా చేశారు. తెలంగాణ మహిళలను అవమానపరిచే విధంగా కేటీఆర్ మాట్లాడడాన్ని Congress party GHMC floor leader Darpalli Rajasekhara Reddy తీవ్రంగా ఖండించారు.
ఫామ్ హౌస్లో వండుకొని సలహాలు చెప్తే మీరు బయట పాలించిండ్రు, జనాలు ఎంత రిస్క్ పోయినరో, ఏం చేసిండో మీ అయ్య ఒకసారి మహిళలకు తిరిగి చూసుకోండి. మళ్ళీ గిట్ట ఇలాంటి బస్సులలో డ్యాన్సులు చేయాలా? ఏ క్లబ్లలో చేయబెడతలేరా మీరు? మీ సొంతం క్లబ్లు లేవా? మీరు ఆడపిల్లలని మోసం చేస్తలేరా? ఆడపిల్లల చిన్న చిన్నలని ఆగం చేస్తలేరా? అదేంది మందులు అవేంటి సూదులు ఇప్పించుకుంటా, మళ్ళా అదేంది గంజాయి దాపించుకుంటా, గ్రచ్చు దాపించుకుంటా ఎన్ని దందాలు చేసుకోరు మీ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ మన సోనియమ్మ ప్రభుత్వంలో మన ఇందిరాగాంధీ నడిచే బాట ఎలాంటిదో, మహిళలకి ఎలాంటి సౌకర్యం ఇస్తుందో మాకు ప్రజలకు, తెలంగాణ ప్రజల ఆడబిడ్డలకు అందరికీ తెలుసు. ఎట్లా ఇదే వాక్యం మళ్ళా మీ అక్క, మీ చెల్లెనో అక్కనో, మీ చెల్లెనే ఉండొచ్చు, ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చింది ఆడపిల్లలకు? ఢిల్లీలో పెద్ద దందా పెట్టుకొని ఎవడన్నా ఆడపిల్లలు తాగుబోతు దందా చేస్తారా? కనీసం బస్సులు అమ్ముతూనే ఊకోం. నీ చెల్లె రాష్ట్రానికి ముప్పు చేసింది, ముప్పు చేసినా మేము వదిలేసినాం. ఆడపిల్లలం రోడ్డు మీద ఎక్కి నీ చెల్లెది గల్లీ గల్లీకి కాల్చాలి లెక్కకైతే, మేము కాల్చలే. నువ్వు ఇవాళ ఆడపిల్లలకు పేరు పెడతావా? నీ చెల్లెకి పేరు పెట్టుకో ఫస్ట్. ఇక్కడున్న ఆడపిల్ల తెలంగాణ ప్రజలు ఆడబిడ్డలు మళ్ళీ గిట్ట ఎలాంటి ఆజ్ఞాలు చేసినామంటే ఏడైనా కానీ నిన్ను ఎక్కడ కూడా తిరగనీయం.
ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాట ఇచ్చిన ప్రకారం 2 లక్షల రూపాయల రైతుల రుణమాఫీ ఇవ్వడం జరిగింది. అవన్నీ చూస్తూ ఉంటే వాళ్లకు కడుపు మండి ఇష్టం వచ్చినట్టు పిచ్చులు లేచి మాట్లాడుతున్నారు. గత 10 సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వం ఉన్నన్ని రోజులు పబ్బులు, గంజాయి, డ్రగ్స్ తప్ప ఈ రాష్ట్రానికి వాళ్ళు చేసింది ఏమి లేదు. ఈరోజు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన నెక్స్ట్ డే నుంచి ఈ డ్రగ్స్ మీద కానీ, పబ్బుల మీద కానీ, గంజాయి మీద కానీ శాంతి భద్రతల మీద కానీ ఎవ్రీ డే ఎక్కడ చిన్న సంఘటన జరిగినా మరి మా ఎమ్మెల్యేలను పంపిస్తున్నాడు, మా మంత్రులు కూడా అక్కడ పోయి అలాంటి జరగకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ చూసుకొని ఇన్ని రోజులు 10 సంవత్సరాలు ఫామ్ హౌస్లో పండుకొని మరి కేటీఆర్ గారు మరి ఎవరితోటి డ్యాన్సులు చేసిండో మాకు తెలియదు, కానీ ఈరోజు సవ్యంగా జరుగుతున్న ఈ రాష్ట్రంలో మహిళలను బస్సులలో ఎక్కి డ్యాన్స్ చేయమనడం ఎంత మట్టుకు సమంజసమో ఒక్కసారి ఆలోచించాలి. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే కేసీఆర్ గారు ఏడ దొరికినా నడి రోడ్ల బట్టలు ఇప్పి కొడతారు మహిళలు, ఈ రాష్ట్ర మహిళలు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.
బ్రేక్ చేసిండ్రు. ఇంకా మీరేమో మా ఆడపిల్లల్ని బ్రేక్ డ్యాన్స్ చేయమంటారు. పబ్లిక్ మిమ్మల్ని బ్రేక్ చేసిర్రు కదా, మర్చిపోయారా? అంత తొందర మర్చిపోతే ఎట్లా? నా 8 నెలలే అయింది కదా. రికార్డ్ డ్యాన్స్ చేయమంటారు. మీ చెల్లె రికార్డులన్నీ రికార్డులు చేసి చేసే కదా ఢిల్లీకి ఎత్తుకపోయింది. ఈ కొత్త రికార్డులు ఏం రికార్డ్ బ్రేక్ చేస్తారు? మా ఆడపిల్లల్ని రికార్డ్ డ్యాన్స్ చేయాలి, మా ఆడపిల్లలు బ్రేక్ డ్యాన్స్ చేయాలి, మీ ఆడపిల్లలు పైసలు సంపాదించుకోవాలి, మీ ఇంట్లో హాయిగా ఏసీ కార్లలో తిరగాలి. ఎంత ఓర్వలేని గుణం ఉందబ్బా మీకైతే. ఒక్క ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే యావరేజ్గా 3000 రూపాయలు ఒక ఆడపిల్ల వెంబడి సేవింగ్ జరుగుతుంది బస్ ఎక్కితే. ఆ మటుకన్నా ఆలోచన లేదా? మ్యాథమెటిక్స్ రావాలి. 6000 రూపాయలు ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉంటే 6000 రూపాయలు ఉంటే హైదరాబాద్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో డబల్ బెడ్రూమ్కి రెంట్ కట్టే పరిస్థితి ఉంటుంది కేటీఆర్. అది ఆలోచన చెయ్యి. బ్రేక్ డ్యాన్సులు చేస్తారా, రికార్డ్ డ్యాన్సులు చేస్తారా అనేది మీ చెల్లెని చేపిస్తున్నావు కదా ఢిల్లీలో. ఆల్రెడీ పబ్లిక్ మిమ్మల్ని బ్రేక్ చేసిర్రు, రికార్డులన్నీ తీసుకొని ఢిల్లీకి పోయి మీ చెల్లెని అరెస్ట్ చేసిర్రు. Thank you very much.